ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి 2024 ఫిబ్రవరి 2 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారు ఈ రోజు ప్రతికూలమైన ఫలితాల్ని చూడబోతున్నారు. అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనబడుతుంది. మంచి వారిని అపార్థం చేసుకుంటారు. ప్రేమించిన వ్యక్తుల్ని దూరం చేసుకుంటారు. మాట్లాడేటప్పుడు ఏది మంచి ఏది చెడో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇంకా సంబంధాలు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతోటి బంధువులతోటి విరోధాలు కనబడుతున్నాయి. ఉద్యోగ వ్యవహారాల్లో సమస్యలు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో నష్టపోతారు. అనుకున్న వ్యవహారాలు సరిగ్గా సాగకపోవడం వల్ల నిరాశ చెందుతారు. చేతి దాకా వచ్చిన అవకాశాలు చేయి దాటిపోతాయి. ఇంకా ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులతో పాటు నిరుద్యోగుల శ్రమ వృధా అవుతుంది. శ్రమ పెరుగుతుంది కానీ ఫలితం ఉండదు. వివాహ సంబంధాల వల్ల చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే డబ్బు పరంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. వేగంగా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మద్యపానం సేవించి అస్సలు వాహనాలు నడపకూడదు. రాత్రిపూట ప్రయాణాలు చేయడం వల్ల ప్రమాదాలు సంభవిస్తాయి. అలాగే విదేశాలకి వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి ఆటంకాలు ఎదురవుతాయి. క్రయ విక్రయాలు నష్టాలు, ఆస్తి వివాదాలు, కుటుంబంలో తగాదాలు ఏర్పడే అవకాశం ఉంది. మీలో మూర్ఖత్వపు పనుల వల్ల నష్టాలు వాటిల్లే అవకాశం ఉంది. బాధ్యత రాహిత్యంగా డబ్బులు ఖర్చు చేయడం వల్ల లేదా భవిష్యత్తు గురించి ఆలోచించకపోవడం వల్ల సమస్యలు అధికమవుతాయి. ముఖ్యంగా ఈ రోజు mithuna రాశి వారు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆదాయ మార్గాల్ని అన్వేషించాలి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.